హలో అండి, మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చాను. ఈరోజు వీడియో వచ్చేసి మన దగ్గర ఇలాంటి జల్లగ గంటలు ఉంటాయి కదండి, అవి మనం పనికి రావు వద్దు అనుకున్నప్పుడు మనం ఏం చేయాలంటే ఆలోచించుకుంటే దేనికైనా ఉపయోగపడతాయి. నేనైతే ఎంగిలి నీళ్ళు పోయటానికి ఇలా యూజ్ చేశానండి. అయితే మనం డబుల్ టేప్తో స్టిక్ చేసుకుంటే తీసుకోవచ్చు, మరలా పెట్టుకోవచ్చు అనమాట. నాకైతే ఇదైతే బాగా నచ్చింది. నచ్చితే మాత్రానికి ఎలా ఉందో తెలియచేయండి. మరో టిప్స్ అండి, మనం ఫ్లోర్ మీద ఇల్లు ఊడ్చేటప్పుడు చీపిరి మీద పౌడర్ వేసి ఊడిస్తే చీమలు రావండి అసలు. ఇల్లు కూడా మంచి సువాసన కొడుతుంది, నీట్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి. నేనైతే ఎంట్రీలా ఊడినప్పుడు ఏం చేస్తానంటే ఇలా స్టోరేజ్ చేస్తానండి. ఇలా స్టోరేజ్ చేసుకొని అప్పుడప్పుడు కొద్ది కొబ్బరి నూనె వేసి మనం పెట్టుకుంటే కలర్ అయితే చేంజ్గా చక్కగా నిగనిగలాడుతూ ఉంటాయండి. ఇలా స్టోరేజ్ చేసుకుని నచ్చితే లైక్ చేయండి. తర్వాత మనం గుడ్ నైట్ తెచ్చుకుంటాం కదండి, ఆ డబ్బాలు చూస్తే చాలా బాగా నచ్చాయండి. దీనికి ఎలాంటి ఇది ఏమీ పెట్టకుండా కూడా కవరు, ఈ కవరే సరిపోతుంది. నేనైతే ఇలా చెవుల రింగులన్నింటినీ మనం రోజు యూజ్ చేసుకునేవి ఇలా బాక్స్లో వేసేసి పెట్టుకున్నానండి డ్రెస్సింగ్ టేబుల్ మీద. ఎప్పుడు పడితే అప్పుడు తీసుకోవచ్చు, దుమ్ము అనేది ఏమి పట్టదు, వైట్ కావన్నమాట. అందుకే నేను ఈ డబ్బాని ఇలా యూజ్ చేస్తానండి. ఒకవేళ మీకు నచ్చితే మాత్రానికి తప్పకుండా లైక్ చేయండి. మరో వీడియో అండి, పిల్లలు ఆడుకునే దాంట్లో ఒకటి ఉందండి ఇది. ఇదైతే నాకు బాగా నచ్చేసిందండి, చాలా బాగుందనమాట చూస్తే. ఇలా పైన మేకు తగిలిద్దాము బాగుంటుందని ఇలా మేకు పెట్టేసానండి. మేకు పెడితే చాలా బాగుంది, మీరే చూడండి, చాలా బాగా నచ్చింది. నచ్చితే లైక్ చేయండి. నాకైతే నచ్చిందని పెట్టానండి. మీరు తప్పకుండా ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, ఇది చేపలు చూడండి ఎంత బాగా వాటర్లో ఎగురుతూ చక్కగా ఆడుకుంటూ ఉంటాయన్నమాట. ఇవి రోజు ఫుడ్ వేస్తానండి. రోజుకొక నాలుగు బాల్స్ వేస్తే సరిపోతుందన్నమాట. రోజుకి నాలుగు బాల్స్ వేస్తే ఉదయం సాయంత్రం రెండు రోజులకు ఒకసారి వాటర్ మా మార్చుకోవాలి. మున్సిపాలిటీ వాటర్ అయితే పోయొద్దన్నారు, మామూలు వాటర్ అయితే పోయాలంటు అంటున్నారండి. అయితే చక్కగా రోజు ఇది చూసుకుంటూ ఉంటే భలే ఉంటుందండి. నచ్చితే లైక్ చేయండి. మనం నెలకి ఒక బ్యాగ్ తెచ్చుకుంటాం కదండి బియ్యానికి. ఆ బ్యాగ్ తెచ్చుకున్నప్పుడు లాస్ట్లో బాగా పురుగులు పడతాయి. లాస్ట్కి కూడా పురుగులు పట్టకుండా ఉండాలంటే మన దగ్గర ఎల్లిపాయ ఉంటాయి కదండి, ఆ ఎల్లిపాయలని ఇలా చుట్టూ పెట్టేసేస్తే చక్కగా ఆ స్మెల్కి ఒక్క నల్ల పురుగు కానీ తెల్ల పురుగు కానీ అస్సలు పట్టదండి. చాలా బాగుంటాయి అయిపోయినంత వరకు. మీకు ఈ టిప్స్ నచ్చితే మాత్రం తప్పకుండా తప్పకుండా లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. మన మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఎలా ఉందో కామెంట్స్ తెలియ. Thank you for watching.